100 కోట్లు ఎంత పడుతుంది, 200 కోట్లు, ఇవన్నీ కూడా విశాఖ ప్రజల తరఫున మేము చెప్తున్నామని చెప్పి చెప్పాం. ఇది చేయూత ఇవ్వాలండి, దీనివల్ల మనం బెనిఫిట్ ఉందని చెప్పాం. కానీ ఇది సరైన సమయం కాదు, పుష్కరాల్లో ఉన్నాం, అది ఇది అని ఏదో చెప్పారు. మొత్తం మీద అది పార్టీ జీవో ఎన్ఎంఆర్ తాలూకుది గతంలో యాక్ట్ అక్కడి నుంచి కానీ అదో లేకపోతే అపార్ట్మెంట్ టైప్లో ఏదైనా ఇవ్వడానికి దానికి అంగీకరించారు. తర్వాత మీరు ఒక్కరోజు చేసుకొని రకరకాల సేఫ్టీ మెజర్స్ చేసుకుంటున్నారు. ఇది కాదండి, నిత్యం పాకులేటటువంటి ఇచ్చి వాళ్ళని కూడా మీరు ఆదుకోవాలా, అందరి ఆరోగ్యాన్ని బాగు చేయడం.
రాజు గారు మీకు అంతా విశదీకరించి చెప్పారు. ముందుగా నేను.
మేము సమ్మె విరమిస్తే మేము కార్మికులు ద్రోహులమని ఏ హామీ వచ్చాయని చెప్పి మీరు సమ్మె విరమించారని చెప్పి మమ్మల్ని ప్రశ్నించినటువంటి యూనియన్ ఈ సోకాల్డ్ కమ్యూనిస్ట్ యూనియన్. ఆగస్టు జీతాల్లో పిఆర్సీ కలిసేదా? మెట్రో బస్ పాసులు వచ్చేవా? అలాగనే పార్టీ జీవో ఎబియన్స్ లో పెట్టేవారా కార్పొరేషన్లో? అలాగనే మామూలుగా రాష్ట్రంలో పెంచినటువంటి జీతానికి ఎక్స్ట్రా 1000 రూపాయలు మాకు ఇక్కడ ఇవ్వమని చెప్పి కార్పొరేషన్ రికమెండ్ చేస్తుంది. కార్పొరేషన్ రికమెండ్ చేయడం అంటే చిన్న విషయం కాదు, మీ అందరికీ తెలుసు. మరి ఆ రకంగా చేయడం కానీ మరి ఇప్పుడు మీకు ఆల్రెడీ నేను పంపించాం, కమిషనర్ గారు నేను ఇద్దరు సంతకాలు పెట్టి అగ్రిమెంట్.